కోసమే స్క్రీన్ మీద కనిపిస్తున్న మొబైల్ నంబర్కి కాల్ చేయండి షర్తులు వర్తిస్తాయి సో మీరు చూస్తున్న ఈ మిషన్ సెమీ ఆటోమేటిక్ హైడ్రాలిక్ ఫుల్ షీట్ జాయింట్ షీట్ బఫే ప్లేట్ మేకింగ్ మిషన్ ఓన్లీ సింగిల్ లివర్ ఉంటుంది సింగిల్ ఆపరేటర్ ఆపరేటర్తో రెండు రకాల ఫుల్ షీట్ జాయింట్ షీట్ పెట్టి రెండు రకాల ప్లేట్లు తయారు చేసుకోవచ్చు ఈ మిషన్లో పన్నెండు ఇంచుల బఫే ప్లేట్ కానీ పద్నాలుగు ఇంచుల బఫే ప్లేటు ఎక్స్ట్రా డగ్గిలు కొడుకొని మార్చుకొని రెండు రకాల ప్లేట్లు తయారు చేసుకోవచ్చని మీకు అందరికీ తెలియజేస్తున్నాను ఈ మిషన్కి వచ్చే టూ హెచ్పి మోటర్ను ఇంటి కరెంటు కాకుండా దీనికి సపరేట్గా కమర్షియల్ క్యాటగిరీ టూ మీటర్ ఫిట్ చేసుకోవాల్సిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను ఈ ఫుల్ షీట్ను మిషన్లో ఈ విధంగా పెట్టి లివర్ని కేర్ని ముందుకు పెరిచేస్తే డై కిందికి వస్తుంది సో ఒకటి రెండు మూడు నాలుగు సెకండ్లు ఆగిన తర్వాత లివర్ని ఎన్నిక డైప్ అవుతుంది పైకి వెళ్తుంది ఈ విధంగా ఫుల్ షీట్ పెడితే ఛాయిన్ షీట్ పెడితే రెండు రకాల ప్లేట్లు ఈ విధంగా తయారవుతాయి సో మనకు ఓన్లీ సింగిల్ గేరు సింగిల్ ఆపరేటర్తో మనం ఈ విధంగా షీట్ పెట్టి గేర్ మళ్ళీ ముందుకు ప్రెస్ చేస్తే డై కిందికి వస్తుంది ఒకటి రెండు మూడు నాలుగు సెకండ్లు ఆగిన తర్వాత అదే లివర్ని వెనక్కి అంటే డై పైకి వెళ్తుంది ఈ విధంగా ఫుల్ షీట్ పెట్టడం వల్ల రెండు రకాల ప్లేట్లు తయారై తయారవుతాయి సో ఈ మిషన్లో మనము గంటకి చేసే ఆపరేటర్ మీద ఆధారపడి ఉంటుంది గంటకి ఐదు వందల ప్లేట్ల నుంచి వెయ్యి ప్లేట్ల వరకు తయారు చేసుకోవచ్చు ఏ మిషన్ ఈ మిషన్లో ఫుల్ షీట్ జాయింట్ షీట్ పెడితే రెండు రకాల బొఫ్ఫే ప్లేట్లు తయారు చేసుకోవచ్చు మనం ఎలాంటి పన్నెండించుల బొఫై ప్లేట్లు కానీ లేదు అంటే పద్నాలుగు ఇంచుల బొఫై ప్లేట్లు ఎక్స్ట్రా డై కొనుక్కొని మనము రెండు రకాల ప్లేట్లు తయారు చేసుకోవచ్చు పన్నెండు ఇంచుల బొఫే ప్లేట్లు లేదు అంటే పద్నాలుగు ఇంచుల బొఫే ప్లేట్లు ఎక్స్ట్రా డైనుకొని మనం ప్లేట్లు తయారు చేసుకోవచ్చు కానీ ఈ మిషన్లో ఎలాంటి టిఫిన్ ప్లేట్లని స్నాక్స్ ప్లేట్స్ అని డోన కప్పులని టీ కప్పులని తయారు చేసుకోలేము కేవలము బొఫే ప్లేట్లు తయారు చేసుకోవచ్చని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను మన మిషన్ కొనుక్కున్న తర్వాత దీనికి వచ్చే టూ హెచ్పి మోటర్ని ఇంటి కరెంటు మీటర్ కాకుండా దీనికి సపరేట్గా సింగిల్ ఫేస్ కమర్షియల్ కేటగిరీ టూ మీటర్ ఫిట్ చేసుకోవడం వల్ల భవిష్యత్తులో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవని మన మీకు అందరికీ తెలియజేస్తుంది ఈ మిషన్ కేవలము పెద్దవాళ్ళు మాత్రమే ఆపరేటింగ్ చేయవల చేయవలసిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను పిల్లలతో ఆపరేటింగ్ చేయించ చేయించవద్దని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను సో మనము ఈ లో మనకు రామిటిల్ ఫుల్ షీట్ అంటే ఫుల్ షీట్ అంటే జాయింట్ షీట్ రెండు రకాల ఉండే జాయింట్ షీట్ మనకి రామిటిల్ కాస్ట్ ఎంత పడుతుందంటే ఉదాహరణకి మీకు అర్థమవ్వడానికి ఫుల్ షీట్ జాయింట్ షీట్ అంటే రెండు రో రెండు బఫే ప్లేట్లు ఉంటాయి రెండు రకాల బఫే ప్లేట్లు మనకు ఫుల్ షీట్ జాయింట్ షీట్ కాస్ట్ వచ్చేసి ఎగ్జాంపుల్ ఉదాహరణకి త్రీ రూపీస్ పడుతుంది అనుకోండి మనం అదే బల్ప్లో హెవీ బల్బులో ఇంటికి తెచ్చుకుంటే మనకు ప్రతి షీట్ మీద ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పది పైసల నుంచి పదిహేను పైసలు మనకు ఖర్చు వస్తుంది సో ఇంటికి తెచ్చుకున్న రా మెటీరియల్ షీట్ని మనం ఈ విధంగా పేరు తయారు చే తయారు చేయడానికి తయారు చేయడానికి కేవలము ఐదు పైసల నుంచి పది పైసలు పవర్ బిల్లు పడుతుంది అంటే ఒకటి మూడు రూపాయల షీటు ప్లస్ ట్రాన్స్పోర్ట్ పదిహేను పైసలు పది పైసలు పవర్ బిల్ అంటే మూడు రూపాయల ఇరవై ఐదు పైసలు ప్లేట్ రెండు రెండు రకాల ప్లేట్లు తయారైపోతాయి సో మనం దాని మీద మార్జిన్ ఒక్కొక్క ప్లేట్ మీద పది పైసల నుంచి ఇరవై ఐదు పైసలు మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవాల్సిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను సో ప్రతి ప్లేట్ మీద ఖర్చులన్నీ పోను పది పైసల నుంచి ఇరవై ఐదు పైసలు ఒక్కొక్క ప్లేట్ మీద మనకు పది పైసల నుంచి ఇరవై ఐదు పైసలు లాభాలు ఉంటాయని మీకు అందరికీ తెలియజేస్తున్నాను సో ప్రతి ప్యాకింగ్ కట్టుకునే విధానం ఎలా ఉంటుందంటే సో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ప్యాకింగ్ చేస్తారు ఉదాహరణకి మీకు అర్థమవ్వడానికి మనకు పది ప్లేట్లు ఒక్క కవర్లో కట్టమని అనుకుంటున్నాను తొమ్మిది ప్లేట్లు ప్లస్ కవర్ అంటే టెన్ ప్లేట్స్ తయారైతే సో ఇరవై ప్లేట్లు కట్టమన్నారు అనుకోండి ఒక్కొక్క ఏరియాలో పద్దెనిమిది ప్లేట్లు లేదంటే పంతొమ్మిది ప్లేట్లు ప్లస్ కవర్ ఈ విధంగా ఇరవై ప్లేట్లు ఇరవై ప్లేట్లు కట్టమని అనుకోండి ఇరవై మూడు ప్లేట్లు కానీ ఇరవై నాలుగు ప్లేట్లు కానీ ప్లస్ కవర్ ఈ విధంగా ఒక్కొక్క ప్యాకింగ్లో ఒక్కొక్క ప్లేట్ కంపల్సరీగా తక్కువ చేసి కట్టుకోవాల్సిందిగా మీకు అందరికీ వివరణ వివరణ ఇస్తున్నాను సో మరీ మరీ ఒకసారి చెప్తాను సో ఈ విధంగా మీకు ఉంటుంది సో ఎవరైతే మా దగ్గర కొత్త మిషన్ కొంటారో వారికి మాత్రమే రా మెటీరియల్ సదుపాయం కలదు సో మీరు ఎక్కడో మిషన్ కొనుక్కొని మా దగ్గర మాకు రా మెటీరియల్ కావాలంటే అలా మేము అలా మేము సప్లై చేయలేమని మీకు అందరికీ తెలియజేస్తున్నాం కంపల్సరిగా మా దగ్గర కొత్త మిషన్ కొనే వారికి మాత్రమే రా మెటీరియల్ అందుబాటులో ఉంటుంది సో ఎవరైతే మిషన్ కొనుక్కొని రామెడలు కొనుక్కొని తయారు చేసుకున్న ప్లేట్సు మీరు సొంతంగా మీ పట్టణంలో కానీ నగరంలో కానీ గ్రామంలో కానీ అమ్ముకునే విధానం ఉంటేనే వ్యాపారం మొదలు పెట్టండి ఎవరైతే మిషన్ కొనుక్కొని రామెటలు కొనుక్కొని తయారు చేసుకున్న ప్లేట్సు మీరు సొంతంగా అమ్ముకునే విధానం ఉంటేనే వ్యాపారం మొదలు పెట్టవలసిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను సో మా దగ్గర మిషన్ కొంటే టోటల్ మిషన్ మీద వారంటీగా కాకుండా గ్యారంటీ వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను సో మీరు మిషన్ కొనుక్కొని రా మెటీరియల్ కొనుక్కొని తయారు చేసిన ప్లేట్స్ సొంతంగా అమ్ముకోవాలి ఈ మిషన్లో కేవలము బఫే ప్లేట్లు మాత్రమే తయారు చేసుకోగలుగుతాము అది కూడా పన్నెండు ఇంచులు కానీ పద్నాలుగు ఇంచులు కానీ మీకు ఏం కావాలనుకుంటే ఎక్స్ట్రా యాంగిల్ కొనుక్కొని తయారు చేసుకోవచ్చు టిఫిన్ అని స్నాక్స్ ప్లేట్స్ అని లూన కప్పులని టీ కప్పులని ప్రసాదం కప్పులని తయారు చేసుకోలేమని మీకు అందరికీ తెలియజేస్తున్నాను సో మీరు మిషన్ యొక్క వివరాలు కానీ రామిటీల యొక్క వివరాలు కానీ మీకు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మొబైల్ నెంబర్ కాల్ చేసి సంప్రదించు